మనం పార్ట్ 1లో హనుమంతుడు భూమిపైన ఎలా అవతరించారో చూసాం కదా. ఇప్పుడు ఆయన రామభక్తుడు ఎలా అయ్యాడో తెలుసుకుందాం. సూర్యభగవానుడు సుగ్రీవునికి తోడుగా ఉండమని చెప్పిన తర్వాతే అరణ్యంలో ఒకరోజు తిరుగుతూ ఉన్న రాముణ్ణి లక్ష్మణుణ్ణి చూస్తాడు. ఎవరో కనుక్కుందామని మారు బ్రాహ్మణ వేషంలో హనుమంతుడు రాముడు ముందుకు వస్తాడు. దాంతో రాముడు గ్రహించి జరిగిందంతా హనుమంతుడికి చెప్తాడు. అప్పుడు ఆయన అంతా అర్థం చేసుకుని ఆ రోజు నుండే రాముడి సేవకే తన జీవితాన్ని అంకితం చేస్తాడు. సీత కోసం అన్వేషణ మొదలవుతుంది. హనుమంతుడు, జాంబవంతుడు, అంగదుడు అందరూ వెతికే పనిలోనే ఉన్నారు. చివరికి లంక దిశలో వెళ్ళాలి. కానీ వెళ్ళాలంటే సముద్రాన్ని దాటాలి. సముద్రాన్ని దాటగలిగే శక్తి కేవలం హనుమంతుడికే ఉంది. అలా హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకలోకి ప్రవేశించాడు. అక్కడ అశోకవనంలో సీతను చూసి ఆనంద బాష్పాలతో సీత దగ్గరికి వెళ్ళి రాముడి ఉంగరం ఇచ్చి త్వరలోనే రాముడు మిమ్మల్ని చేరుకుంటాడు అని చెప్పి సీతమ్మకు బలాన్ని ఇస్తాడు. ఆ పైన రావణుడి సభలో హనుమంతుడు ధైర్యంగా నిలబడతాడు. వారికి రాముడి శక్తిని వివరించాడు. చివరికి తన తోకకు నిప్పు పెట్టగా లంకను తగలబెట్టి రావణుడికి సంకేతం ఇచ్చాడు. అలా సీతమ్మ గురించి సందేశాన్ని హనుమంతుడు రాముడికి అందించగానే సుగ్రీవ సైన్యం సహాయంతో రాముడు లంకకు వారధిని నిర్మించి లంకను చేరుకుంటాడు. యుద్ధం మొదలవుతుంది. అయితే ఒకరోజు యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోతాడు. ఏ మందులు వేసినా పని చేయటం లేదు. జాంబవంతుడు హనుమంతుడితో ఇలా అంటాడు, హిమాలయాల్లో ఉన్న సంజీవని అనే మూలికతో మాత్రమే ప్రాణాలు తిరిగి వస్తాయి అని చెప్పగానే హనుమంతుడు వాయువేగంతో హిమాలయాలకు చేరుకుంటాడు. అక్కడ సంజీవని అంటే ఏంటో ఆయనకి తెలియక మొత్తం పర్వతాన్ని తీసుకువచ్చాడు. తన బలంతో శక్తితో లక్ష్మణునికి ప్రాణం పోస్తాడు. అలా యుద్ధం ముగిసింది. రాముడు రావణాసురుడిని చంపేసి సీతతో సహా తిరిగి వస్తారు. రాముడు పట్టాభిషేకంలో అందరికీ బహుమతులు ఇస్తూ ఉంటారు. ఆ సమయంలో హనుమంతుడికి ఏం కావాలి అని అడుగుతారు. అప్పుడు హనుమంతుడు తన గుండెను చీల్చి, నా గుండెలోనే మీరుండగా నాకు ఇంకేమీ అవసరం లేదు అని రాముల వారితో చెప్తారు. అందుకు సంతోషించిన రాముల వారు ఆ రోజు నుండి హనుమంతుడికి తన హృదయంలో శాశ్వత స్థానం ఇచ్చారు. ఆ తర్వాత రాముడు భూలోకం వదిలి తన అవతారాన్ని చాలించే సమయానికి అందరికీ వారి వారి బాధ్యతలను అప్పగిస్తూ ఉంటారు. అప్పుడు రాముడు ఆంజనేయ స్వామితో ఇలా అంటారు, నీవు చిరంజీవివై ఎల్లప్పుడూ భూలోకంలోనే ఉండాలి. భక్తితో నన్ను ఎవరైనా పిలిస్తే ముందుగా నువ్వే వెళ్ళాలి, వారికి సహాయపడాలి అని చెప్తారు.
అందుకనే ఆ రోజు నుండి హనుమంతుడు భూమిపైన చిరంజీవిగా ఉంటున్నారు. మనం చిరంజీవులలో ఒకరి గురించి ఆల్రెడీ చెప్పుకున్నాం, పరశురాముడు గురించి. అలానే హనుమంతుడు కూడా భూమిపైన చిరంజీవిగా ఎప్పటికీ నిలుస్తారు. రామనామాన్ని జపించే భక్తుల వద్ద ఎప్పటికీ నివసిస్తారు. ఇదే హనుమంతుడి చరిత్ర. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే దయచేసి అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all your support.